Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి Ashok Leyland dost plus బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా Location విషయానికి వచ్చేసరికి Telangana లో ఉందండి ఈ బండి, Hyderabad లో ఉంది, Telangana Hyderabad లో ఉందండి. ఈ బండి మోడల్ విషయం చూసుకునేసరికి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, two thousand eighteen model, B S four engine అండి. ఎక్సలెంట్ కండిషన్ అండి. బండి అంతా షోరూమ్ పీస్ క్వాలిటీ అని చెప్పారండి ఓనర్ గారు. ఒకసారి బండి అంతా చూపిస్తారు చూడండి. ఎక్కడ ఏం డ్యామేజీలు కానీ, టెన్స్ పట్టడం కానీ, స్క్రాచెస్ కానీ అట్లా ఏం లేవు. ఎక్సలెంట్ కండిషన్, షోరూమ్ క్వాలిటీ అని చెప్పారండి. Tax fitness బండి అండి ఈ బండి. ఎటువంటి రిపేర్ ఏం లేదు. అట్లా నేమ్ ట్రాన్స్ఫర్ కూడా వద్దు, Documents అన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పారండి. ఈ బండికి సింగిల్ రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, తీసుకొని రెడీ టు యూజ్ అని చెప్పారు. నాలుగు టైర్ల విషయానికి వచ్చేసరికి టైర్లు కూడా సీల్ టైర్లు అని చెప్పారండి. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్. మొత్తం ఒకసారి బండి చూపిస్తారు చూడండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదండి, ఎక్సలెంట్ కండిషన్ అండి బండి అయితే. ఎటువంటి వాంటింగ్ అయితే ఏం లేదండి. బ్యాటరీ కానీ ఏదైనా చిన్న చిన్న రిపేర్లు కానీ కూడా ఏం లేవంట. ఎక్సలెంట్ కండిషన్, షోరూమ్ క్వాలిటీ అని చెప్పారండి. మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. అదేంటంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఇంకా మంచి ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేటుకే తీసుకొస్తానండి. ఇదే విధంగా మీకు ఎటువంటి వెహికల్స్ కావాలన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేస్తే నేను మన ఛానల్లో సేల్కి తీసుకురావడానికి. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కంటే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. స్టార్టింగ్లోనే ఓనర్ గారి కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు, నాలుగు లక్షల యాభై వేలు. మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతాండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండదండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండదు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఉండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ మీకు రావాలంటే please hit the bell icon, please subscribe. Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చెయ్యవద్దు.